Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే క్లచ్ ప్లేట్లు అనేవి పోయినాయి అనేసి ఏ విధంగా తెలుస్తుంది, తర్వాత క్లచ్ ప్లేట్లు అనేవి చాలా రోజులు రావాలి అంటే ఏం చేసుకోవాలి, మనం ఫుల్ మెయింటెనెన్స్, పికప్ ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే క్లచ్ ప్లేట్లు, inner bed, outer bed, steel ప్లేట్లు అనేవి ఎందుకు పోతాయని చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే క్లచ్ ప్లేట్లు అనేవి పోయినాయి అనేసి ఏ విధంగా తెలుస్తుందంటే మనకి వెహికల్ ఏ గేర్లో పోతున్నా చిన్న మెట్ట కూడా ఎక్కదు. ఇవైతే ఇప్పుడైతే క్లచ్ ప్లేట్లు అయితే ఓపెన్ చేసాం చూడండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ క్లచ్ ప్లేట్లు అనేవి ఫుల్ లైనింగ్స్ అనేవి పడిపోయినాయి. లైనింగ్స్ అంటే ఏమంటే అవి రన్నింగ్లో పోతున్నప్పుడు క్లచ్ ప్లేట్లు అనేవి అరిగిపోయి అవంతా గీతలుగా వచ్చేసినాయి. ఈటికి కూడా బ్లాక్గా కానీ చేంజ్ అనేవి అయిపోయినాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, ఇన్నర్ బెడ్, అవుటర్ బెడ్ చూడండి. ఇదైతే తీర్మానం అంత పూర్తిగా లైన్స్ అనేవి అయిపోయేసి ఎడ్జ్కి అనేసి వెళ్ళిపోయింది. ఈ విధంగా అయినా కూడా ఈ విధంగా అయిపోవటం వల్ల ఏమంటే మన వెహికల్ అనేది పికప్ అనేది తీసుకోదు, ఓవర్గా రేసింగ్ అనేది అవుతుంది. కానీ వెహికల్ అనేది ఫ్రంట్కి అనేది మూవింగ్ కాకుండా అయిపోతుంది. వీటి కొంతమంది ఏమిటి క్లచ్ ప్లేట్లు పోతే క్లచ్ ప్లేట్లు, లేదంటే ఇన్నర్ బెడ్ పోతే ఇన్నర్ బెడ్, అవుటర్ బెడ్ పోతే అవుటర్ బెడ్ ఈ విధంగా చేంజ్ చేస్తున్నారు. ఆ విధంగా అయితే చేంజ్ చేసుకోవద్దని, ఈ విధంగా ఏమిటి ఫుల్ అసెంబ్లీ అనేవి చేంజ్ చేసుకుంటే మనకి చాలా రోజులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు లేబరు, తర్వాత టైము ఇవన్నీ మీకు కలిసి వస్తాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు వెహికల్ అయితే మెయింటైన్ చేసుకుంటే మీకు చాలా రోజులు అయితే క్లచ్ ప్లేట్లు అనేవి వస్తాయి. క్లచ్ ప్లేట్లు అనేవి చాలా రోజులు రావాలి అంటే ఏం చేయాలి అంటే మన వెహికల్కి క్లచ్ వైర్ అనేది అడ్జస్ట్మెంట్ ఉందా, ఆఫ్ క్లచ్లో ఉందా లేదా ఫుల్ క్లచ్లో ఉందా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మెయిన్ అయితే మనకి క్లచ్ ప్లేట్లు అనేది పోయేది మనం తోలే విధానము, తర్వాత క్లచ్ అనేది అడ్జస్ట్మెంట్, క్లచ్ అనేది పట్టుకుని మనం డ్రైవ్ చేసే విధానంలో కూడా ఉంటుంది. చాలామంది కొంతమంది కస్టమర్లు ఏంటి గేర్ అనేది డౌన్ చేయకుండా ఆఫ్ క్లచ్తో మూవింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఆఫ్ క్లచ్లో ఏమిటి మూవింగ్ చేస్తూ ఉంటే అది రన్నింగ్లో గేర్స్ అనేవి ఏ గేర్లో మూవింగ్ కావాలనేసి తెలియదు. ఓన్లీ ఆర్పిఎం హార్స్ పవర్తో మాత్రం రన్ అవుతుంది. ఆ విధంగా క్లచ్ ప్లేట్లు అనేవి ఆఫ్ క్లచ్లో పెట్టినప్పుడు ఏ గేర్లో ఏ క్లచ్కి చేంజ్ కావాలి అనేసి ఇంజన్లో సెట్టింగ్ అనేది ఉంటుంది. ఆ ఇంజన్లో మనకు ఆఫ్ క్లచ్ పట్టుకున్నప్పుడు ఏ గేర్లో ఏ క్లచ్ ప్లేట్లు అనేవి చేంజ్ కావాలనేసి వాటికి తెలియని విధంగా మీరైతే డ్రైవ్ అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా తోలినప్పుడు ఏమిటి క్లచ్ ప్లేట్లు అనేవి రుద్దేస్తాయి లోపల. ఆ రుద్దేసినప్పుడు ఏమిటి క్లచ్ ప్లేట్లు అనేవి మనకి ఒక 10,000 కిలోమీటర్లకు వచ్చేది ఒక 5,000 కిలోమీటర్లకే అరిగిపోయి ఉంటాయి. ఆ విధంగా అరిగిపోయి మీకు క్లచ్ ప్లేట్లు పికప్ అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా పికప్ అనేది తగ్గిపోయినప్పుడు ఓవర్గా రేసింగ్ అవుతుంది. ఈ విధంగా ఓవర్గా రేసింగ్ కావటం వల్ల ఏమంటే పెట్రోల్ కానీ ఎక్కువగా తాగేస్తూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీ వెహికల్ అయితే ఇప్పుడైతే రెడీ చేసుకుంటే చాలా రోజులు అయితే క్లచ్ ప్లేట్లు అనేవి వస్తాయి.
ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ షైన్ BS6 vehicle. ఈ వెహికల్కి అయితే సేమ్ కస్టమర్ చెప్పిన ప్రాబ్లం అయితే పికప్ అనేది తీసుకోవటం లేదు అని చెప్పాడు. పికప్ అంటే ఏమిటి, ఓవర్గా రేజ్ అవుతుంది. నేను ఒకటో గేర్ వేసినా కానీ ఫ్రంట్కి అయితే మూవ్గా 10-20లో పోతుంది. తర్వాత మూడో గేరు, నాలుగో గేరు, ఐదో గేరు, ఎన్ని గేర్లు వేసినా కూడా ఒక 40 తర్వాత పికప్ అనేది తీసుకోకుండా అయిపోతుంది. తర్వాత ఆ విధంగా చెప్పారు. ఆ ప్రాబ్లం చూస్తే మీకు చూపించాను కదా ఫస్ట్లోనే, అవన్నీ ఏమిటి క్లచ్ ప్లేట్లు అనేవి డ్యామేజ్ అయిపోయినాయి, పూర్తిగా రుద్దేసి అవైతే అరిగిపోయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది కొత్తవి అయితే వేసాము మేము. Inner bed, outer bed, steel ప్లేట్లు ఇవన్నీ కొత్తవి అయితే వేసాము. వెహికల్ అయితే గుడ్ కండిషన్కి అయితే వచ్చింది. డ్రైవ్ చేసి కస్టమర్కి ఇన్ఫామ్ చేసి ఇవన్నీ చేసిన తర్వాతనే మీరైతే ఒక 1 వీక్ లేదా 20 డేస్కి లేదా మంత్లో అయినా ఒకసారి ఏమిటి క్లచ్ వైర్ అనేది హార్డ్ అయిపోయిందా, తర్వాత ఆఫ్ క్లచ్లో ఉందా, తర్వాత మనము గేర్ అనేది అడ్జస్ట్మెంట్స్ క్లచ్లోనే ఉంటాయి. ఫుల్ క్లచ్ చేసి ఫుల్ క్లచ్ పట్టుకొని మన గేర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. హాఫ్ క్లచ్లో డౌన్ చేయటం, తర్వాత హాఫ్ క్లచ్లోనే మూవింగ్ అనేది రన్నింగ్ చేయటం, ఈ విధంగా చేస్తే మన వెహికల్ అనేది పూర్తిగా క్లచ్ ప్లేట్లు త్వరగా పోయే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఇలాగా ఎక్కువ కాస్ట్ డబ్బులతో పెట్టుకొని లేబరు ఇవంతా చేసుకోవాలి కాబట్టి మీకు చాలా రోజులు రావాలంటే ఈ క్లచ్ ప్లేట్లని, క్లచ్ అడ్జస్ట్మెంటు, తర్వాత క్లచ్ వైరు ఇవన్నీ చూసుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది గేజ్కుందా లేదా, క్లచ్ ప్లేట్లో ఆయిల్ అనేది ఫ్లో, బేరింగ్స్ అన్నీ బాగానే ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మన వెహికల్కి క్లచ్ ప్లేట్లు అనేది చాలా రోజులు వస్తుంది. పికప్ కూడా గుడ్ కండిషన్లో ఉంటుంది. ఈ విధంగా మీ వెహికల్కి ఇప్పుడు నేను చెప్పిన పార్ట్స్ అన్నీ చేంజ్ చేసుకుని తర్వాత అడ్జస్ట్మెంట్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఈ విధంగా మెయింటెనెన్స్ అనేది చేసుకుంటే పూర్తిగా మీకు క్లచ్ ప్లేట్లు అనేవి త్వరగా పోయే అవకాశం అయితే ఉండదు. టూ వీలర్ వెహికల్స్ తోలే ప్రతి ఒక్క వారు ఈ వీడియో చూసిన లాస్ట్ వరకు చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన RK explore Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మీకైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. అలాగే కొత్తగా ఏమన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్ RK explore Telugu channel.